ఓన్లీ కాలేజ్ కి లేడీస్ స్టాఫ్ కావాలి భయపడుతున్నారు.
కావాలి సార్. ఈ సంఘటన జరిగింది సార్ సమక్షంలోనే సార్. కానీ సార్ ఈ కంప్లైంట్ సార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సార్ మాకు ఎటువంటి సొల్యూషన్
నా కన్ను చూడండి, నేను ఇంత జరిగినోడు ఎవరైనా ఉంటారా? నా కన్ను కింద జరిగిన తర్వాత నేను ఉండను, నేను వెళ్ళిపోతా అని చెప్పి ఈ పాప మీద చేయి కూడా ఎత్తినారు సార్. మేము ఏడుస్తున్నాం సార్, మా మేడంతో సైన్ పెట్టి వద్దని. ఆయన కూడా మా మీద అరిచే
three years
three years
గెస్ట్ faculty sir ఆయన.
ఫ్యాకల్టీ.
సార్ ఈ సంఘటన జరిగింది సార్ ఒకటే కదండి సార్, మరి మిగతా జెంట్ లెక్చరర్స్ ఈ రోజు కాలేజ్
రాలేదు సార్. నిన్న మేము అమ్మాయి వెళ్ళిపోతుందని ఏడుస్తుంటే, అమ్మాయి ఏడుస్తుందని మేము వెళ్ళిపోతుంటే అప్పుడే అందరు పారిపోయినారు సార్.
ఆపండి ఆపండి.
పరిగెత్తి
వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినారు.
ప్రొటెక్షన్
మమ్మల్ని గడియ పెట్టి ఆయన పంపించారు.
ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా మా
పైన దాచిపెట్టినారు సార్ ఆయనని, పైన లైబ్రరీలో.
మళ్ళీ ప్రిన్సిపల్ సార్ చెప్తున్నారు సార్, మధ్య సార్ కిందకి రానివ్వదండి, పైన పెట్టి గడి పెట్టండి అంటే సార్.
ఆమె లోకి జరిగిందంటే వద్దు, నువ్వు చెప్పొద్దు, సార్ మంచోడు, సార్ మీద ఒక మచ్చ కూడా చేయొద్దని చెప్పేసి అమ్మాయి ఎంత సప్రెస్ చేయాలో అంత చేసింది. మేడం అది చెప్పుకునేంత కూడా ఇవ్వలేదు సార్ మేడం. మళ్ళీ ఈ రోజు వచ్చేసి నాకు ఈ రోజు జరిగిందని వాళ్ళ పేరెంట్స్ అబద్ధం చెప్పింది.
గేమ్స్ జరుగుతున్నప్పుడు జోనల్స్ డిస్ట్రిక్ట్ లెవెల్కి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళు డిస్ట్రిక్ట్ కి స్టేట్ కి సెలెక్ట్ అయినప్పుడు వాళ్ళకి సర్టిఫికెట్స్ వస్తాయి కదండి సార్. సర్టిఫికెట్స్ ఇవ్వాలంటే మీరు ఇల్లీగల్ గా అమౌంట్ ఇవ్వండి అనేసి అడిగారు సార్. ఇవ్వకపోతే
ఆ అమ్మాయి లోకం జరిగిందనే సార్ దాచిపెట్టింది.
డబ్బులు తీసుకుంటుంది సార్. మా దగ్గర
మమ్మల్ని గేమ్స్ కూడా తీసుకువెళ్ళారు సార్.
ఏమన్నా అంటే గేమ్స్ కి తీసుకెళ్ళనని బెదిరిస్తారు సార్.
స్టేట్స్ కి వెళ్ళే వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకున్నారు సార్.
గేమ్స్
ఇవన్నీ తీసుకున్నారు సార్. ఒక స్టూడెంట్ దగ్గర
టైంలో వెళ్తారు.
పైన దానికే సార్ దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుంటున్నాడు సార్.
దానికి ఎటువంటి సెక్యూరిటీ కూడా లేదు సార్, సీసీ కెమెరా కూడా లేదు.
ఒక గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ అయ్యింది, చాలా ప్రొటెక్షన్ కావాలి కదండి సార్.
ఖచ్చితంగా.
సార్ ప్రిన్సిపల్ సార్కి చెప్తే మా మీద తప్పు ఆరోపణలు చేసినాడు సార్ సార్.
ఆ అమ్మాయి ఫోన్ అడిగేకి వెళ్ళింటే ఆయన తోసేసాడు, ఆయనకి ఇలా జరిగింది.
నేను నేను వచ్చింది కూడా ఏంటంటే ఎవరు అధైర్యపడద్దండి. నేను తెలియంగానే నాకు అందుకే ఆడపిల్లల జోలికంటే తోలు తోలు తీస్తాం దాని గురించి.
అసలు సార్ ఆ అమ్మాయికి జరిగిన సంఘటన ఒకటి, సార్ అసెంబ్లీలో మాట్లాడిన మాటలు ఒకటి సార్. అసలు రెండిటికి ఎటువంటి లింకే లేదు సార్.
ఆ అమ్మాయి ఫోన్ అడిగేకి ఫోన్ అడిగేకి వెళ్ళింది.
ప్రేయర్లో నిలబడి ఫోన్ అడగడం వల్లే నెట్టడం, ఫోన్ అడిగింది అందుకే నెట్టాను అని అబద్ధం చెప్పేసి ఆ అమ్మాయి మీద ఆరోపణ చేసింది.
ఫోన్ అడిగితే సో అయినా
అమ్మాయికి శారీరకంగా జరిగిందంటే అది అబద్ధం ఏ అమ్మాయి చెప్పదు.
కాదమ్మా, ఇప్పుడు ఆ అమ్మాయి క్లాస్మేట్స్ ఎవరు దీంట్లో?
ఎంపీసీ.
ఆ అమ్మాయి గట్టిగా ఉంది కాబట్టి ఆ అమ్మాయి ధైర్యంగా బయట చెప్పింది సార్.
వాళ్ళ లోకో పేరెంట్ అని
వేరే అమ్మాయిలు ఉంటే వాళ్ళు సెన్సిటివ్ అమ్మాయిలు ఉంటారు సార్. చాలా మంది వేరే అమ్మాయిలు ఉంటే సూసైడ్ చేసుకుంటారు.
ఇలా అన్నారు సెట్ చేసుకున్నాము అని అన్నారు సార్.
మేము కళ్ళారా చూసినాం సార్. మేము
ఇష్యూ చేసేద్దాము అన్నారు.
ఫస్ట్ ఒకసారి లైబ్రరీ దగ్గర పోయి
స్టడీ టైం
ఉంటుంది. ఇది ఏమైపోయిందంటే అంత ఈ రకమైన వ్యవహారాలు చేయడము, వాళ్ళకి కంట్రోల్ చేయడము, భయంలో గురి చేయడము, పిల్లల్ని అడ్డు చేయడము.
మీరు తీసుకోండి, మీరు తీసుకోండి, మీరు
ఎంతమంది గెస్ట్ లెక్చరర్స్ ఉన్నారు
అంటే లైవ్ వస్తారు.
కాలేజీలో? ఎప్పుడు కూడా స్టాఫ్ అనేది ఉంది. నేను ప్రోగ్రామ్స్కి వచ్చేవాడిని. మీరు గవర్నమెంట్ అంటే ఇప్పుడు మా తండ్రి గారు కట్టించింది అది అట్లుందా అట్లా
పైన హోల్స్ సార్,
మీరు ఇంకా ఓల్డ్ ఆస్పెక్ట్స్ ఆ
ఎండాకాలం అప్పుడు ఉండలేం సార్.
మామూలు
ఒక్కసారి చూడండి సార్, గోడ ఎట్లా చిట్లు.
వన్ ఇయర్ లేదు ఫండ్స్, ఐదేళ్ళు లేదు ఫండ్స్. ఫండ్స్ లేకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఉండడం అనే ప్రసక్తే లేదు. ఇది ఎక్కడో సమ్ కాన్సన్ట్రేషన్ లోపము.
అవంతా క్రాక్స్ వచ్చేసినాయి సార్.
నేను దాని గురించి వరి కాదు, కానీ this is very bad. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాన్నగారు మంచి
వర్షం పడినప్పుడు చాలా ఇబ్బంది సార్. కిందంతా వాటరే ఉంటాయి సార్. లగేజ్ పెట్టుకోవడానికి ఉండదు సార్.
ఇది అంటే ఇది ఏమనుకుంటారు, శాంతి నికేతన్ అట్మాస్ఫియర్ ఉంటుందని ఆ రోజు ఆనందంగా ఉంది, కానీ కనీసం మీకు ప్రొటెక్షన్ లేకపోతే ఎట్లా? ప్రొటెక్షన్ కూడా లేకపోతే
వస్తాయి సార్.
యా.
డోర్ ముట్టుకుంటే షాక్ కొడుతుంది సార్. అది ఎక్కడ వైర్ కనెక్షన్ పోతుందో
ఇది మాకు పేపర్కి మాకు ఎప్పుడు ఏ పాము వచ్చుకుంటుందా ఎందుకంటే మాకు టైమింగ్ ఫైవ్ సార్. మమ్మల్ని పీటీ మేడం ఎప్పుడు పట్టించుకోరు సార్. మా విష్గా మేము చదవాలి అనుకుంటే ఫోన్ వెళ్తాం సార్, డోర్ ఓపెన్ చేయించుకొని, లేకపోతే సిక్స్ మేము ఎప్పుడు మెలకొస్తే అప్పుడే లేస్తాం సార్. మాకు పీటీ అసలు సార్.
నార్మల్గా ఫోర్కే లాక్స్ ఓపెన్ అవుతాయి సార్.
ఈ ఇయర్ స్టార్టింగ్లో పీటీ మేడంకి ప్రిన్సిపల్ సార్కి లింక్ మాకు సొసైటీ నుంచి క్వశ్చన్ పేపర్ తెచ్చి రాయాలి.
పణం మీరు.
ఆయన సిగ్నల్ సార్ ఇది అమ్మాయిలు నేర్పించడానికి.
వచ్చింది లాస్ట్ లో కొట్టనా?
పడాలా.
మా తండ్రి గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కాలేజీ. దుర్మార్గం ఏంటంటే, నాకు అర్థమయ్యేది ఏంటంటే, ఇప్పుడు మాట్లాడుతున్నాను, గత మూడేళ్ల క్రిందట ఈ గెస్ట్ ఫ్యాకల్టీ సాంప్రదాయం వచ్చింది, అంతవరకు లేదు. ఈ గెస్ట్ ఫ్యాకల్టీ కూడా వీళ్ళు అర్థం పర్థం లేకుండా జాయిన్ చేసేసుకున్నారు. ఇప్పుడు ఈ లైబ్రరీని ఏదైతే, అందుకే I will visit you people. మీరు ఎటువంటి మానసికంగా మీరు భయాందోళన గురి కావద్దండి. మీరున్నది ఎమ్మిగనూరులో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, అదే రకంగా ఎమ్మిగనూరులో ప్రజలు నన్ను ఆశీర్వదించిన ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారి యొక్క ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈరోజు మీరందరూ ఉండడం జరిగింది. ఏది ఉన్నా కూడా మీ మీద చీమ చిటుక్కన్నా వాలైనా కూడా పది నిమిషాల్లో మీ దగ్గరకు వచ్చేస్తాడు జయనాగేశ్వరరెడ్డి. దాని గురించి ఎవ్వరు అధైర్యపడకుండా చక్కగా చదువుకొని కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టండి. ఎవరైతే బాలిక ఇబ్బంది పడిందో వాళ్ళని కూడా నేను పోలీస్ అధికారుల్ని, మన ప్రిన్సిపల్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, కేర్ లాస్ కాకుండా వాళ్ళకు కూడా ధైర్యం చెప్పి, ఇక్కడ ఏం జరిగినా కూడా మా ఇల్లు కూడా ఎంత దగ్గర ఉంటుందో తెలుసు కదా, మన బనవాసికి మా ఇంటికి చాలా దగ్గర, ఆరు కిలోమీటర్లు అంతే. ఆరు కిలోమీటర్లు ఏదన్నా ఒక్క మెసేజ్ వచ్చినా కూడా నేను పది నిమిషాలు ఇక్కడ ఉంటాను. కాబట్టి మీరు ధైర్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి నాకు చెప్పారు, వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ బనవాసి గురుకుల పాఠశాల బాలికల కాలేజీకి రావడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏదైతే ఆరోపణలు వచ్చాయో, ఈ కూటమి ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులుగా బాలికలకు సంబంధించి, సెక్యూరిటీకి సంబంధించి వారికి ఏదైతే ఏ చీమ పుట్టినా కూడా చేసినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి చెప్పడం జరిగేటువంటి ప్రభుత్వం మీరు చూశారు. ఇది ఇతని నియామకం ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. దురదృష్టం నేను మాట్లాడితే రాజకీయాలు అంటారు మళ్ళీ. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ వ్యవస్థను మొత్తం అసలు పూర్తిగా స్టాఫ్ కానీ ఫ్యాకల్టీ కానీ ఏమాత్రం లేకుండా గెస్ట్ ఫ్యాకల్టీ కింద అర్హత లేని వ్యక్తులు, అంటే వాళ్ళ ఆలోచన విధానం ఈరోజు చూస్తున్నారు మీరు. లైబ్రరీ ఎక్కడ ఉంది? సాయంత్రం లైబ్రరీ దగ్గర పోయినప్పుడు పాపం చదువుకునే అమ్మాయిల్ని ఆ రకంగా వేధించడం అనేది దారుణమైన విషయం. ఈరోజు అందుకే చెప్పాం, తోలు తీయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వంలో ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తోలు తీయడం జరుగుతుంది. ఇప్పుడే ఆ ఫోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో మీరు చూస్తే ఎంత దారుణం అంటే, ఇక్కడ బాలికల కాలేజీలో స్టాఫ్ లేరు, లేడీ స్టాఫ్ లేరు, లేడీ వార్డెన్ లేరు. ఏదైతే ఉన్నటువంటి లోకో పేరెంట్ ఎవరైతే ఉంటారో కనీసం ఇక్కడ చదువుకో ఇతర జిల్లాల నుంచి వచ్చేటువంటి పిల్లలకు ఆ లోకో పేరెంట్స్ కూడా ఈ లైబ్రేరియన్ లాంటి వ్యక్తులే ఉన్నారు, మగవాళ్ళు. వాళ్ళ బాధ కనీసం మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలకు సంబంధించినటువంటి లోకో పేరెంట్స్ కానీ వార్డెన్ కానీ, అదే రకంగా ఇప్పుడు బనవాసి ఒకప్పుడు మా తండ్రి గారు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారు, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అంతకుముందు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఈ యొక్క బనవాసి కాలేజీ కానీ బనవాసి క్షేత్రం కానీ రాష్ట్రంలోనే పేరు పొందినటువంటి ఈ ప్రాంతం. ఇక్కడ చదువుల హబ్గా అంటే ఎడ్యుకేషన్ హబ్గా ఈ ప్రాంతం అంతా కూడా పరిస్థితి చూస్తే గత ఇరవై ఒకటిలో జరిగిన నియామకాల వల్ల ఈ గెస్ట్ ఫ్యాకల్టీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ వారికి భయం లేక అసలు ఏమాత్రం ఆలోచన లేకుండా ఇటువంటి తప్పుడు కార్యక్రమాలకు దారితీశారు. దీని మీద బాలికలకు కూడా ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ముందు వాళ్ళ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి. చాలా భయాందోళన వాళ్ళని వాళ్ళు చెప్తున్నటువంటి వాస్తవాలు వింటా అంటే బాధాకరంగా ఉంది. వాటన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఈ ప్రభుత్వం ఇటువంటి వ్యక్తులు ఎవరైనా కానీ ఏ మాత్రం పొరపాటు చేసినా కూడా వదిలే ప్రసక్తే లేదు. దీని మీద ఎంక్వైరీ కూడా చేసిన అధికారులతో మాట్లాడతాను. ఇటువంటి విషయాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఇంకో ఎవరైనా కానీ బాలికల జోలికి వచ్చేటువంటి ధైర్యం చేయడానికి కూడా కలలో కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏదైనా కానీ అసాంఘిక శక్తులు కానీ స్కూల్లో కానీ పక్కన ఉన్నటువంటి కాలేజీలో కానీ ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలో కానీ ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఇన్వాల్వ్ అయ్యి బాలికల పట్ల ఏదైనా కానీ అనుచితంగా ప్రవర్తించిన తెలిస్తే మాత్రం వాళ్ళని కూడా తాట తీయడం జరుగుతుంది. దాని మీద గెస్ట్ ఫ్యాకల్టీలో ఉన్నటువంటి అందరూ తప్పిదాలు చేసేటువంటి వ్యక్తులందరి మీద కూడా ఎంక్వైరీ వేసి కనీసం వాళ్ళ డార్మెటరీలు చూస్తే మీరు భయానకంగా భయానకంగా తయారైపోయింది. ఆ రోజుల్లో మన ప్రభుత్వంలో పెట్టినటువంటి డార్మెటరీ షెడ్లు తప్ప అసలు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యే ఉన్నా ఇదే కాలేజీకి వచ్చేవాడిని. ఆ రోజున్న ఫ్యాకల్టీ మొత్తం రిటైర్ అయిపోయారు. కనీసం ఒక్క ఫ్యాకల్టీ కూడా రిక్రూట్మెంట్ జరగలేదు. గత ఐదేళ్లు విద్యా వ్యవస్థను నాశనం చేసి చేసి లేనిపోని సమస్యలు తీసుకుని వచ్చి అసలు ఆ బాలికలు చక్కగా చదువుకునేటువంటి ఈ యొక్క ప్రాంగణము దేవాలయం లాంటి ఈ ప్రాంతంలో ఇట పనికిమాలిన ఆంబోతులు లాంటి వ్యక్తులను వదిలేరు.